Bigg Boss day 12 highlights వచ్చేసాను. వెల్, డే 12లో అంత ఖాస్గా ఏం జరగలేదు స్టార్టింగ్లో. వెల్, యాజ్ యూజువల్గా మార్నింగ్ ఒక హుషారైన సాంగ్తో అందరూ లేశారు ఎప్పట్లాగే. అండ్ కిచెన్లో సందడి అండ్ అందరూ ఫ్రెష్ అవ్వడం అలా మామూలుగానే జరిగిపోయింది. కాస్త ఫస్ట్ హాఫ్లో కాస్త బోరింగ్ కొట్టింది. సో జనాలు కూడా they are literally skipping the channel. Bigg బాస్లో ఏంటి ఇదే బోరింగ్ డిస్కషన్స్ ఇవే నడుస్తూ ఉన్నాయి అనుకున్నట్లుగా వాళ్ళు చూస్తున్నారు ఆడియన్సెస్ కూడా. వెల్, ఆ తర్వాత ఇప్పుడు మరి బోర్ కొట్టకుండా కూడా bigboss చేయాలి కదా. ఈసారి bigboss ఏం టాస్క్ ఇచ్చారంటే, ఇప్పుడు కల్పన, శివాజీ రాజా, ప్రిన్స్ వీరు ముగ్గురు కూడా వాళ్ళు క్యాప్టెన్సీకి వాళ్ళు అర్హులు. అంటే ఈ వారం ఎవరు క్యాప్టెన్గా కొనసాగుతారు, కొనసాగాలంటే మరి వారు కూడా ఒక టఫ్ టాస్క్ నుంచి బయటపడాలి కదా. వెల్, ఈ ముగ్గురిట్లో ఎవరు బెస్ట్గా డీల్ చేస్తారో వాళ్ళే ఈ వారం కెప్టెన్గా ఉండబోతున్నారు. అయితే వీళ్ళ కోసం ఒక టాస్క్ ముందు పెట్టారు bigboss. అదేంటంటే చక్కగా అందరినీ లివింగ్ రూమ్లోకి వచ్చేయమన్నారు అండ్ క్లోజ్ చేసేసారు. ఆ పార్క్ గార్డెన్ ఏరియాలో మొత్తం ఒక 3 గుర్రాలు అక్కడ పెట్టి, ఈ గుర్రం మీద బజర్ స్టార్ట్ అవ్వగానే అంటే హార్న్ మోగగానే వీళ్ళు ముగ్గురు కూర్చోవాలి. కూర్చుని మధ్య మధ్యలో ఎప్పుడైతే హార్న్ మోగుతుందో అప్పుడు వారికి వాటర్ తాగిపించాలి వేరే కంటెస్టెంట్స్. ఇలా మొత్తం ఇంకొక పెద్ద సైరన్ మోగే వరకు కంటిన్యూస్గా ఎవరు చేస్తారో వాళ్ళే ఈ బిగ్ హౌస్కి క్యాప్టెన్స్గా కంటిన్యూ అవుతారు. వెల్, ఇది కాస్త వినడానికి బానే ఉంది, చెల్ చెల్ గుర్రం, గుర్రం మీద కూర్చోవడమే కదా అని. కానీ ఎంతసేపు ఎలా కూర్చోబెడతారన్నది మాత్రం ఎవ్వరికీ తెలీదు. వెల్, ఎంతైనా జోష్గా రెడీ అయిపోయారు మన ముగ్గురు కంటెస్టెంట్స్ కల్పన, శివాజీరాజా అండ్ ప్రిన్స్లు. సో అందరూ హౌస్ మేట్స్ కూడా చక్కగా ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసి కూర్చున్నారు. వెల్, సైరన్ మోగిపోయింది. ముగ్గురు కూడా గుర్రాల మీద కూర్చుని చక్కగా స్టార్ట్ చేశారు చెల్ చెల్ గుర్రం టాస్క్ ని. ఎప్పుడో చిన్నప్పుడు మనం మన ప్లే స్కూల్లోనో లేకపోతే అమ్మమ్మ వాళ్ళు బర్త్డేకి గిఫ్ట్ గా ఇచ్చిన గుర్రం మీదనో కూర్చుని, లేక అది కూడా లేకుండా ఫోటో స్టూడియోలో కేవలం ఫోజ్ కోసం, ఒక్క ఫోజ్ కోసం ఉన్న గుర్రాలుంటాయే వాటిని తీసుకొచ్చి పెట్టారు బిగ్ హౌస్ లో. వాటి మీద ముగ్గురు కూర్చుని చక్కగా గుర్రం ఆట ఆడుతున్నారు. వేరే కంటెస్టెంట్స్ వారి కోసం తప్పించిపోయి మధ్యలో ఎప్పుడైతే హార్న్ మోగుతుందో అప్పుడు ఒక్కొక్క గ్లాస్ మంచినీళ్ళు తాగిస్తూ ఉన్నారు. అయితే అందరి బిగ్ హౌస్ మేట్స్ లో ఉత్కంఠ ఏంటంటే, అమ్మో ఇలా ఎంతసేపు ఆడాలి, ఏదో 10 నిమిషాలు, అర్ధ గంట, మాక్సిమం గంట ఆడతాం, ఇలా ఎన్ని గంటలు ఉండాలంటూనే సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం ఏంటి చీకటి కూడా పడిపోతుంది. ఇక 8 అయితే సాయంత్రం అయిపోయాక కాస్త శివబాలాజీ నేను చేయలేనంటూ గివప్ చేస్తాడు.
ఇక గివప్ చేయగానే అందరిలో కూడా ఉత్కంఠ నెలకొంటుంది. ఇటు కల్పన గెలుస్తుందా లేక ప్రిన్స్ గెలుస్తుందా అని. అందరూ సైడ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు హౌస్ మేట్స్ అందరూ, ఎంతకాలం వీళ్ళు చేస్తారు ఇలా అన్నట్టుగా. వెల్, ఇక రాత్రి 8 అవ్వగానే కల్పన ఇంకా నా వల్ల కాదు బాబోయ్ అంటూ తను చేతులు ఎత్తేస్తుంది. ప్రిన్స్ I'm giving up అంటూ తను తీసేస్తుంది. ఇక అలా తను గివప్ చేయగానే ప్రిన్స్ కాస్త చెల్చెల్ గుర్రంని ఊగుతూ ఎస్ I'm the winner అని చాలా ఖుషీగా అందరినీ హక్ చేసుకుంటూ వస్తాడు. అందరినీ ఖుషీగా హక్ చేసుకుని వస్తాడు. ఇక కల్పన అమ్మో నా వల్ల కాలేదు టాస్క్ అంటూ నేల మీద పడిపోయి తను రెస్ట్ తీసుకుని సాగుతుంది. వెల్, ఇంకొక అద్భుతం జరిగింది ఆ బిగ్ హౌస్ లో. అందరూ వెయిట్ చేస్తున్నది, కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తుంది. అదేంటో తెలుసుకోవాలంటే bigboss highlights వింటూ ఉండండి మీ టాలీవుడ్ లేటెస్ట్ న్యూస్ లో.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.